టాక్టిక్స్ బిగిన్ చేస్తారనుకున్నారు. కానీ ఆ తర్వాత మహారాష్ట్ర విజయం, హర్యానా విజయం ఇవన్నీ చూశాక బీజేపీ జోలికి పోవట్లేదు ఆయన.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈలోపు రెచ్చగొడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పేపర్లు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే జ్యోతి బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ని ఎంకరేజ్ చేస్తా స్టోరీలు రాస్తుంది. ఈనాడు కొంచెం జాగ్రత్త పడుతుంది, కాంగ్రెస్ని ఏమి నెత్తినేసుకోవట్లేదు, అలాగని బీజేపీకి ఏమి సమర్థించట్లేదు, ఓన్లీ రాష్ట్ర రాజకీయాలని టచ్ చేసుకొస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ వీళ్ళందరూ కూడా రెచ్చగొడతారు రేపు క్రిందసారి రెచ్చగొట్టినట్టు.
హ్మ్. హ్మ్. అంటే రా రాహుల్ గాంధీ వ్యూహం not only Bihar, మొత్తం దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల మీద, అందులోనూ మన ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఖచ్చితంగా ఈయన చేసిన ఈ పదమూడు వందల కిలోమీటర్ల యాత్ర ఏదో ఉంది కదా, దాని ప్రభావం అయితే కనిపిస్తున్నట్టేనా?
లేదు లేదు అది లేదు. నేను అనేది ఇక్కడ ఈ మూడు రాష్ట్రాల ఎలక్షన్లో తేడా వస్తే అప్పుడు మోడీని ఇరికించడం బిగిన్ చేయొచ్చు.
వస్తే. హ్మ్.
మోడీ ఇక మిగతా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మానేయాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రెషర్ టాక్టిక్స్లో పడిపోతాడు, అప్పుడు ఇబ్బంది పడటం బిగిన్ అవుతుంది.
హ్మ్. అదే. ఆ!
మోడీ ఇబ్బంది పడటం బిగిన్ అయితే బీజేపీ డిఫెన్స్లో పడుతుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రస్తుతం రాహుల్ అనుసరిస్తున్న వ్యూహం.
సార్ అంటే ఒకటి బీజేపీ లేదంటే ఎన్డీఏ వ్యతిరేకులనే కాకుండా ఆ కొంతమందికి కూడా అంటే ఓట్ల దొంగలు గద్దె మీద ఉన్నారు, వాళ్ళని గద్దె దించాలి అనే నినాదం రాహుల్ గాంధీ ఒక అవకాశంగా ఏమన్నా ఇస్తున్నారా త్వరలో? బీహార్ ఎన్నికల తర్వాత అయినా అది ఏమన్నా వర్కౌట్ అవుతుందా?
ఎవడూ పట్టించుకోవట్లేదండి. గెలిచిన చోట వాడికి ఒక ఇదివరకు ఈవీఎంలు సాకు చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో టీడీపీ వాళ్ళు ఈవీఎంలు అనేవాళ్ళు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వీళ్ళు అన్నారు మొన్నటిదాకా ఈవీఎంలు, ఇప్పుడు ఓటు చోరు అంటున్నారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఏముంది ఇందులో? ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి తెలుసు.
ఉమ్. అంటే ఈ ఈసీ కార్యక్రమం కూడా ఇంతటితో అయితే ఆగదు కదా సార్ ఇప్పుడు.